గంధర్వుణ్ణి ప్రార్థిస్తాడు వరుడు. ఏమని ప్రార్థిస్తాడు అంటే, అయ్యా ఆనాడు దేవహూతిని చూసి నువ్వు మూతి పళ్ళు రాలగొట్టుకున్నావు, నీవు నీ యొక్క బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, ఇవాళ నా ధర్మపత్ని కూడా అంతటి అందగత్తెయే. ఎందుకు అంటే ఈమె కూడా సర్వాభరణ భూషితురాలై ఉన్నది. ఈమె మీద గనక నువ్వు కళ్ళు వేశావా ఆనాడు పల్లి రాలినట్టే ఇవాళ కూడా నీకు ఏదైనా జరగవచ్చు సుమా, అందుకని మా జోలికి రాకయ్యా అని ఆ గంధర్వుడికి నమస్కారం పెట్టే మంత్రాలు వివాహంలో చెప్పబడ్డాయి. చూడండి, అందుకని మనకు భార్య యొక్క సంరక్షణ చేసేవాడుగా భర్తను ఏర్పాటు చేసింది ధర్మశాస్త్రం. భర్త ఉండగా భార్య సర్వాభరణముల చేత అలంకరించుకోవాలి. భర్త ఎప్పుడైతే దేశాంతరము వెళ్తాడో, అంటే ఏదో పని నిమిత్తం బయటకు వెళితే భార్య అలంకరించుకోకుండా ఉండాలి, అంటే సాధారణంగా ఉండిపోవాలి. అలంకరించుకున్నదా విశ్వావసు గంధర్వుడు మిమ్మల్ని వశం చేసుకుంటాడు సుమా. ఇది నేను చెప్పిన మాట కాదండి, ధర్మశాస్త్రం చెబుతోంది. ఆ ధర్మము పాటించడం కొరకే భార్య చాలా ఉన్నతమైన గుణములు కలిగి ఉండి, భర్త యందు మాత్రమే చిత్తములు కలిగి ఉండి, ఆయన వచ్చేంత వరకు అలంకారహీనురాలుగా ఉండాలి అని మనకు ధర్మశాస్త్రం చెప్పింది. మరి నిత్య సుమంగళి ఏ విధంగా అలంకరించుకుంటుంది? భర్త ఉన్నప్పుడు నిండుగా పూలు పెట్టుకుంటుంది, చేతి నిండా గాజులు వేసుకుంటుంది, అద్భుతమైనటువంటి కేయూరాలన్నీ ధరించి ఎప్పుడూ భార్య యందు భర్తకు ధర్మబద్ధమైనటువంటి కామము కలిగే విధంగా భర్తను ఆకర్షించేదై ఉండాలట స్త్రీ. ఆ విధంగా భర్త ఉన్నప్పుడు మాత్రమే ఉండాలి. ఇప్పుడు ఈ కర్దమ ప్రజాపతిని విష్ణుమూర్తి చెబుతూ ఉన్నాడు, ఆమె అంత అందగత్తెనయ్యా, పెళ్లి చేసుకో అన్నాడు. అనగానే కర్దమ ప్రజాపతి నమస్కారం చేశాడు. చేసి, నారాయణ, నీ ఆజ్ఞ ఉన్న తర్వాత చేసుకోకుండా ఎలా ఉండగలను? అందున గంధర్వుడే మోహించిన కన్య అని అన్నావు కాబట్టి తప్పకుండా పెళ్లి చేసుకుంటా, కానీ నాదొక నియమము అన్నాడు. ఏమి నియమమయ్యా అని అడిగితే, ఎప్పుడైతే నేను దేవహూతి యందు నేను సంతానాన్ని పొందుతానో వెంటనే నేను సన్యాసం తీసుకుంటా, మళ్ళీ దేవహూతితో నేను ఉండను. ఈ రూలుకు ఒప్పుకుంటేనే నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. నీలాంటి ఉత్తమ భర్తను పొందడం కంటే కావలసినటువంటి కోరిక ఏముంటుంది? తప్పకుండా నువ్వు ఏ విధంగా అనుకుంటే అదే విధంగా కానీ అన్నాడు. నారాయణుడు అంతర్ధానం అయిపోయాడు. ఇప్పుడు ఈ కర్దమ ప్రజాపతిని వెతుక్కుంటూ మామగారైన స్వయంభూమను వచ్చాడు. వచ్చి నా కూతురును నీకు ఇచ్చి పెళ్లి చేస్తానయ్యా అన్నాడు. అనగానే ఇది బ్రహ్మ ఆజ్ఞ, నారాయణుడి ఆజ్ఞ, తప్పకుండా వివాహం చేసుకుంటాను, కానీ నా షరతు నీకు తెలుసు కదా అన్నాడు. అనగానే తప్పకుండానయ్యా అని లోకంలో వైభవోపేతమైన ప్రథమ వివాహము జరిపే. లోకంలో వైభవోపేతమైనటువంటి ప్రథమ వివాహము ఈ కర్దమ ప్రజాపతి దేవహూతులకే జరిపాడు. అదేమిటి మొట్టమొదటి పెళ్లి స్వయంభూమనువుకు శతరూపకు అన్నారు కదా అని అంటే, వాళ్ళ పెళ్లికి పెద్దలు ఎవరు లేరండి, వాటి బ్రహ్మదేవుడు ఒక్కడే ఉన్నాడు. బ్రహ్మదేవుడు ఒక్కడే ఉండి పెళ్లి పెద్దగా ఉండి ఆయనే పురోహితుడుగా ఉండి వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారు. రిజిస్టర్ మ్యారేజ్, ఎవరు లేరు పాపం. కానీ సమస్త మేళతాళముల చేత బంధువర్గముల చేత అందరూ ఉండగా గొప్పగా పెళ్లి చేసినటువంటి మొట్టమొదటి పెళ్లి.